Hello hi everybody, welcome back to my channel. నేను టైలరింగ్ ఎలా నేర్చుకున్నానో చూద్దామండి. నేను 15 సంవత్సరాల క్రితమే టైలరింగ్ నేర్చుకున్నాను అండి. నా పేరు శుభ కళ్యాణి అండి. అండ్ మీరు చూస్తూ ఉంటారు, old drawing book తీసుకున్నాను అండి అప్పట్లో అంటించడానికి. ఫస్ట్ నేను కాజాలతో ఉక్సులతో స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ ఇక్కడ ఉంది, మీరు చూసారు. ఇక్కడ స్టార్టింగ్లో అన్నీ కూడా అవన్నీ నేను ఎలా నేర్చుకున్నాను అప్పట్లో అంత పర్ఫెక్ట్ ఏం కాదు, అందుకే వంకర టింకర్లు ఉన్నాయి. బట్ ఇదైతే మన బేబీస్కు కడతాం కదండి నాప్కిన్ అలాగా, దానికి కటింగ్ ఇక్కడ చిన్న చిన్నవి కాబట్టి చిన్న చిన్న సెంటీమీటర్స్లోనే ఉన్నాయండి. అండ్ ఇక్కడ పిల్లలకి లాగులు వేస్తారు కదా, సైడ్ డిఫరెంట్గా అంటే వేసేటి, కొన్ని నార్మల్గా వేసేటి. అండ్ ఇక్కడ కూడా లాగుల్లో కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. పెద్ద సైజ్ వాళ్ళకి ఎలా తీసుకోవాలి, చిన్న సైజ్ వాళ్ళకు లాడా ఎలా పెట్టాలి, దాని కటింగ్ అండి ఇది. దీన్ని పూలే నిక్కరే అంటారు మనము నార్మల్గా అయితే. బట్ కుట్టడం చాలా కష్టం అండి. చిన్న చిన్నవిగా కట్ చేసుకొని కుట్టడం నేర్చుకునే చాలా కష్టమే. ఇది పైజామా అండి, ఫ్రీ సైజ్ పైజామా. ఇప్పుడు వేసుకుంటున్నారు కదా ప్లాజో అనేసి దాది అండి, సేమ్ అండి. అయితే చిన్న చిన్న కొలతలు అండి ఇవన్నీ, మనం ఆ ప్రకారం మనం లెంత్ ప్రకారం తీసుకోవాలి ఇవంతే. అండ్ ఇక్కడ చూసారు కదా, స్కర్ట్స్లో కూడా మన పై వేసుకుంటాం కదా, వాటిలో కూడా జుబ్బాలలో రకరకాలన్నమాట. ప్లెయిన్ జుబ్బా ఒకటి, ఒకటి నెక్ హ్యాండ్స్కి డిఫరెంట్, ఒక సైడ్స్కి డిఫరెంట్ కలర్స్ వచ్చేటి. అన్నీ హెమ్మింగ్గా అండి, చేత్తో సూత్తో కుట్టా అండి. చాలా కష్టపడ్డాను అప్పట్లో అయితే. బట్ ఏదైనా నేర్చుకుంటేనే కదా దాని యూజెస్. ఇక్కడ దాని కటింగ్స్ ఉన్నాయి చూసారా. అండ్ ఇక్కడ లంగా అండి, అప్పట్లో ఇలాంటి కుచ్చుల లంగాలు వేసుకునే వాళ్ళు మీకు గుర్తుందా? ఇలాంటి క్రాస్గా డిఫరెంట్గా వేసుకునే వాళ్ళు. ఇది క్రాస్ లంగా అండి, పైన క్రాస్ కూడా వచ్చాయి చూసారా. అండ్ దానికి సంబంధించిన కొలతలు ఎలా కట్ చేసుకోవాలి క్రాస్ లంగా. నెక్స్ట్ కుచ్చుల లంగా అండి, చూసారు ఎంత ముద్దుగా ఉందో. అప్పట్లో ఎలా కుట్టానో నాకు కూడా తెలియట్లేదండి, బాగా కుట్టాను. బట్ ట్రై చేశాను. అండ్ దీని కొలతలు అండి ఇవి ఇక్కడ. అండ్ ఇక్కడ మనకు చూస్తే ఇది మనకు నైట్ డ్రెస్ అనమాట. నైట్ డ్రెస్ వేసుకుంటాం కదా, జస్ట్ పైనుంచి వేసుకుంటారు కదా, దాని కొలతలు అనమాట. వెడల్పు కానీ పొడవు కానీ అన్నీ ఇచ్చాను. బట్ వీడియో అయితే కొంచెం ఫాస్టే ఉందండి, స్లోగా అయితే పెట్టలేదు. బట్ ఇది పెట్టికోట్ అండి, నార్మల్గా ఇంట్లో అమ్మాయిలు వేసుకుంటారు కదా, అలాంటి పెట్టికోటుకి ఏ కొలతలు తీసుకోవాలనేది ఇది. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు ఫ్రాక్స్, ట్రెండింగ్ ఫ్రాక్స్ అండి, అప్పట్లో కుట్టాను నేను. అండ్ ఇదైతే నార్మల్ ఫ్రాకే, కుచ్చు ఫ్రాక్ అన్నమాట. కింద పైన పైపింగ్ వేసినట్టు అలా వేసాను నెక్కు కూడా. అండ్ దీని కొలతలు అయితే ఇచ్చి అప్పట్లో కూడా కుట్టాను. బట్ ఇప్పుడు ఎందుకు నేను ఇలా ఇప్పుడు ఎందుకు ట్రై చేయలేదు అనిపించింది. కానీ ఇప్పుడు మా అమ్మాయి కోసం అయితే ట్రై చేస్తున్నా అండి. అప్పుడొకటి అప్పుడొకటి అలా ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ this అయితే మాత్రం ఫ్రిల్ ఫ్రాక్ అండి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మంచిగా ట్రెండ్ అవుతున్న ఫ్రాక్స్లో ఇది ఒకటి అనమాట. అండ్ బేబీ ఫ్రాక్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ అప్పట్లో కుట్టాను. బట్ ఇప్పుడు ట్రై చేయాలండి ఇవన్నీ కూడా మా అమ్మాయి కోసం మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇదైతే బేబీ ఫ్రాక్లో స్లీవ్లెస్ అనమాట. మనకు జస్ట్ ఇంట్లో నార్మల్గా వేసుకుంటారు కదా, అయినా ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలిసే ఉంటే ఫ్రాక్స్ ట్రెండింగ్ అయిపోయాయి, ఆ ఫ్రాక్ సంబంధించినవి. అండ్ దాని కొలతలు. అండ్ ఇక్కడైతే మా అంబ్రెల్లా కట్ అండి, అప్పట్లో ఈ కలర్స్ ఇవన్నీ పైపింగ్ క్లాత్స్ అండి. ఇవన్నీ నేను తీసుకున్న ప్రతి ఒక్కటి పైపింగ్ క్లాతే. అండ్ నెక్ కూడా కుచ్చులు పెట్టా అండి, చూసారా నెక్ కూడా ఎలా కుచ్చులు పెట్టాను. వెనక మళ్ళీ బటన్స్ కానీ పెట్టా, బట్ వెనక చూపించలేం కదా, ఫెవిక్విక్ వేసి కటింగ్ అతకపోయింది కదా.
అండ్ ఇవైతే దాని కొలతలు అండి. చిన్న చిన్న కొలతలు మనం మన బాడీ సైజ్ మెషర్మెంట్స్ని బట్టి తీసుకోవాలి. అండ్ మోస్ట్ అండ్ ఇప్పుడైతే ఫేవరబుల్ అండి. ఇప్పుడు అందరికి కూడా లెహంగాస్కి అయితే మీదైతే ఫ్రిల్ ఫ్రాక్ అండి. బట్ అప్పట్లో నేను ఇవన్నీ కూడా హ్యాండ్తో స్టిచ్ చేశాను. బట్ ట్రై చేశాను అండి, నాకున్నంత బెస్ట్గా ఇవ్వాలన్నట్టే నేను ఆ బుక్ని చాలా భద్రంగా 15 సంవత్సరాల నుంచి బాగా ఎత్తి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ కూడా మీకు కొలతలు ఇచ్చాను. అండ్ చూస్తున్నారు అండ్ లాస్ట్ వన్ అండి. ఇక్కడ లాస్ట్ వన్ అయితే మాత్రం ఇక్కడ మనకు నార్మల్గా క్రాస్ కట్స్ వస్తాయి అన్నమాట. ఇవి బాగుంటుంది ఫ్రాక్ అనమాట. పిల్లలకి చాలా ముద్దుగా ఉంటాయండి ఈ చిన్న చిన్నవి అన్నీ. మీకు నచ్చింది అనుకుంటే ఇది PART..1 అండి. PART..2 book ఇంకొకటి ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. అందులో అయితే బ్లౌజ్ అయితే, షర్ట్ అయితే, కొలతలు అయితే, పైజామా అయితే, నైటీ అయితే అవన్నీ ఉన్నాయి. Thank you, bye, subscribe.